Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఎక్కువగా చెప్పేది ఏంటి అంటే, నోరు లేని జీవులకి ఆహారం పెట్టండి. నోరు లేని జీవులకి ఒక ముద్ద అన్నం పెడితే అవి భగవంతుడు ఎంతో సంతోషిస్తారు అని చెప్పి ఎప్పుడూ మనకు సందేశాల్లో కానివ్వండి, అలాగే సాయి సచ్చరిత్రలో కానివ్వండి, ఎన్నోసార్లు సందర్భాల్లో మనతో తెలియపరుచున్నారు కదా. ఇది అక్షరాలా నిజమండి. ఎందువల్లంటే నోరు లేని జీవులకి అవి ఒక జీవి అని చెప్పి ఆ జీవులకు ఆహారం పెట్టినప్పుడు ఎనలేని పుణ్యం అనేది కలుగుతుందండి. అలాగా నోరు లేని జీవులకి ఆహారం పెట్టినప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు. అలాగే భగవంతుని స్వరూపంలోనే ఆ జీవులన్నీ తిరుగుతుంటాయని చెప్పి మన సాయినాథుడు చెప్పాడు కదా. మనం సాయి భక్తులైన ప్రతి ఒక్కరం కూడా బాబాగారు ఏం చెప్తే అది పాటిస్తూ ఉంటాము. అలాగా మనం ఇట్లాగా కుక్కలకి, పిల్లులకి, చిన్న జీవులకి అంటే చీమలకి వాటిని మనం తెలియకుండా నలిపేస్తున్నా తొక్కేస్తున్నా కూడా అవి వాటి ఆహారం కోసం పోరాడుతూ ఉంటాయి. అలాంటి వాటిని చూసినప్పుడు మనం కొంచెం చక్కెర చల్లటము, కొద్దిగా బియ్యం వేయటము, అవి తినేసి అవి పాటికి వెళ్ళిపోతాయన్నమాట. అలాగా చేసినప్పుడు అవంతా భగవత్ స్వరూపాలు. వాటికి అన్నం, వాటికి ఆహారం అనేది పెట్టినప్పుడు మీరు పుణ్యం సంపాదించుకుంటారు. ఏదైనా మనకు తెలియకుండా చేసిన పాపాల వల్ల కలిగిన దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి బాబాగారు చెప్తూ ఉంటారు కదా. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక చిన్న స్టోరీ అనమాట. అది ఏంటి అంటే, ఒక ధనవంతుడు ఒక ఊర్లో ఉంటాడండి. అతను కారు, బంగ్లా, సొత్తు అని చెప్పి చాలా బాగా లగ్జరీగా ఉంటాడనమాట. బాగా కోటీశ్వరుడు. ఆయన ఒక కుక్కను అనేది పెంచుతూ ఉంటాడు. ఈ కుక్కకి ప్రతిరోజు కూడా ఆయన తిన్న తర్వాత ఖచ్చితంగా అన్నం అనేది పెడుతూ ఉంటాడనమాట. తను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు ఆ కుక్కని. ఇలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఆ యజమాని చనిపోతాడు. అంటే ఆ కోటీశ్వరుడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ కుక్క చాలా బాధపడిపోతుంది, కన్నీరు కారుస్తుంది. ఆ కుక్క మాత్రం వాళ్ళ యజమాని దగ్గరే కూర్చొని అలాగే కన్నీరు కారుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ ఇద్దరు కొడుకులు మాత్రం నీకెంత ఆస్తి, నాకెంత ఆస్తి, నీకేముంది నాకేముంది, ఇది నీకు రావాలి అది నాకు రావాలని ఆస్తుల పంపకాల మీద వాదించుకుంటూ ఉన్నారనమాట. కానీ విశ్వాసం కలిగిన ఆ కుక్క మాత్రం ఆ యజమానిని తడువుతూ, తను బాధపడుతూ కన్నీరు కారుస్తూ అలాగే చనిపోయింది. ఆ కుక్క కూడా వెంటనే చనిపోయింది అనమాట. అంటే ఆ దిగులు తట్టుకోలేక అది గుండె పగిలి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇప్పుడు రెండు ప్రాణాలు పైలోకానికి వెళ్ళిపోయాయి, రెండు ఆత్మలు. అలా వెళ్ళిన తర్వాత ఇద్దరూ వెళ్తూ ఉన్నారనమాట. ఒక పెద్ద ద్వారం అనేది వచ్చింది, వాకిలి. ఆ వాకిలి దగ్గరికి వెళ్ళి ఈ కోటీశ్వరుడు అడుగుతారు. అక్కడ ఉంటారు కదా ద్వారం దగ్గర, అక్కడ ఉండే వాళ్ళని లోపలికి వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు అంటారనమాట. అక్కడ లోపల ఆహారం ఉందా, అన్నం ఉందా, నీళ్ళు ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా వెళ్ళొచ్చు, వెళ్ళు అంటారనమాట. అయితే నా కుక్కకి ఇక్కడికి ప్రవేశం ఉందా, నేను ఇది అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కుక్కను కూడా నేను తీసుకొస్తాను అంటాడు. ఆ కుక్కకి అనుమతి లేదు, నువ్వు మాత్రమే రావాలి అని చెప్పి ఆ అక్కడుండే వాళ్ళు చెప్తారు కోటీశ్వరుడికి. నేను అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కుక్కని రానివ్వనప్పుడు నాకెందుకు ఇక్కడ పని, నేను రాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మళ్ళీ కొంచెం దూరం అనేది వెళ్తాడు. అక్కడ మరొక ద్వారం అనేది ఉంటుంది. ఆ ద్వారం కాడ ఉన్న వ్యక్తితో అడుగుతారు, ఇక్కడ ఆహారం దొరుకుతుందా, నీళ్లు దొరుకుతాయా, ఇక్కడికి మేము వెళ్ళొచ్చా అని. వెళ్ళొచ్చు, అన్నీ దొరుకుతాయి, అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు, తినచ్చు, తాగొచ్చు అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళు చెప్తారు. అప్పుడు ఆ కుక్క నేను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఈ కుక్క కూడా నాతోటే వచ్చింది కాబట్టి ఈ కుక్కకు కూడా ఇక్కడ ప్రవేశం ఉందా అంటాడు. ఆ ఉందే, తీసుకెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి, కావలసినంత తినండి అని చెప్పి లోపలికి పంపిస్తారనమాట. లోపలికి వెళ్తూ వెళ్తూ ఒక అనుమానం వస్తుంది ఆ కోటీశ్వరుడికి. ఇందాక ముందు ఒక ద్వారం ఉండింది, ఆ ద్వారం దగ్గర నేను వెళ్తాను అని చెప్పి పంపిస్తే వెళ్ళమన్నారు, కానీ నా కుక్కకి అనుమతి లేకుండా పోయింది, అందువల్ల నా కుక్కకి అనుమతి లేనిది నేను వెళ్ళనని వచ్చేసాను, ఇక్కడికి వస్తే అనుమతి ఇచ్చారు, అది ఏంటి ఇది ఏంటి అనగానే అక్కడ నీకొచ్చి అది నరకం, ఇది స్వర్గం, స్వర్గంలోకి నీకు ఆహ్వానం ఉంది, నరకంలోకి నీకు ఆహ్వానం లేదు అని చెప్పి అక్కడున్న వాళ్ళు స్వర్గవాకిట్లో ఉన్న వాళ్ళు చెప్తారన్నమాట. దీన్ని బట్టి ఆ యొక్క యజమాని ఆ కుక్కని ఇష్టంగా పెంచుకోవడమే కాకుండా తను తిన్న తర్వాత గుర్తుగా ఎక్కడున్నా సరే ఆ కుక్కని పిలిచి అన్నం పెట్టడం వల్ల అతనికి నోరు లేని జీవికి పెంచి ఆహారం ఇచ్చిన దానివల్ల ఎనలేని పుణ్యం అనేది కలిగి స్వర్గానికి దారి దొరికిందన్నమాట. అలాగే యజమానిని పెట్టిన అన్నం కానీ ఆ కృతజ్ఞతలు మర్చిపోకుండా అతని మీద విశ్వాసంతో ఉన్న ఆ కుక్కకు కూడా స్వర్గంలోనే ప్రవేశం దొరికింది. ఈ రెండిటికి ఏంటి అంటే బాబాగారు చెప్తారు కదండి, విశ్వాసం అలాగే ఓపిక. ఆ రెండిట్లో ఆ కుక్క విశ్వాసం చూపించింది. ఆ బాబాగారు చెప్పినట్లుగా ఆ వ్యక్తి ఆ జీవికి అన్నం పెట్టాడు. ఈ ఇద్దరు పుణ్యం చేశారు కాబట్టి వాళ్ళిద్దరికీ నరకంలో ప్రవేశం లేకుండా స్వర్గంలో ప్రవేశం వచ్చింది అని చెప్పి ఈ కథ సారాంశం అన్నమాట. కాబట్టి మనకు వీలైనప్పుడల్లా రోడ్లో కూడా మనం పెంచుకోకపోయినా రోడ్లో ఏదో ఒక కుక్కలు అనేది ఉంటాయి. మనం మిగిలిన అన్నం పెట్టడం పిలిచి అలాగ పెట్టినప్పుడు అవి తింటాయి. అలాగ కూడా మనకు ఆ భగవత్ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందువల్లంటే నోరు లేని జీవుల్లోనే మనకు భగవంతుని స్వరూపం ఉంటుందని చెప్పి చెప్తారు కదా, అందువల్ల. కాబట్టి మనం పెంచుకున్నా పెంచుకోకపోయినా నోరు లేని జీవులకు మనవంతు ఎవరికైనా సాయం చేసినప్పుడు ఇవన్నీ మనం తెలుసో తెలియక చేసిన పాపాలను కూడా తుడిచిపెట్టుకుపోయేంత పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు బాబాగారి సందేశంలో ఇది మీతో తెలియజేసుకుంటూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.